హాయ్ అండి, Bhimavaramలో Exhibition అయితే పెట్టారండి. మేము ఈ సండే అయితే ఎగ్జిబిషన్కి వెళ్ళాము. టికెట్ అయితే హండ్రెడ్ రూపీస్ అండి పెద్దవాళ్ళకైతే, చిన్నపిల్లలకైతే ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇంకా ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుందండి. ఇందులో అట్రాక్షన్గా మెయిన్గా అక్వేరియం చేపలు చేపల అక్వేరియం అయితే ఉందండి. అందుకని చెప్పి ఎక్కువగా దానికి అట్రాక్ట్ అయ్యి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చూడడానికి అయితే వస్తున్నారు. అస్సలు ఖాళీ లేదండి, సండే కదా, అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఇక వీకెండ్ అవడంతో ఇంకా పిల్లలు అందరూ కూడా ఎగ్జిబిషన్కి అయితే వచ్చారు. పిల్లలు మా పిల్లల ఫ్రెండ్స్ అయితే ఇందులో చేపల అక్వేరియం అలా ఉంది అని చెప్పారంటండి. ఇంకా ఎప్పుడు తీసుకెళ్తాం ఎప్పుడు తీసుకెళ్తారని చెప్పి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఇంకా ఈ సండే అయితే కుదిరింది. చూసారు కదండి ఎంత బాగున్నాయి కదా చేపలు అయితే. ఇలా చాలా ఉన్నాయండి అక్వేరియము. ఇంకా ఇదే అనుకున్నాను నేనైతే, లోపలికి వెళ్తే ఇంకా చాలా పెద్దది ఉందండి. ఇవే అనుకొని నేను స్లోగా వీడియో తీసుకుంటూ వస్తున్నాను. లోపలికి వెళ్తే పైన ఇంకా నిజంగా చాలా బాగుందండి. సెట్టింగ్స్ అయితే చాలా బాగా పెట్టారు. లోపల లైటింగ్ అయితే పెడతారు కదా, దానివల్ల మనకి చేపలన్నీ మెరుస్తూ భలే కనిపిస్తున్నాయి. ఇక్కడైతే ఇందులో ఏమీ లేదు, కానీ కలర్స్ రాళ్ళు ఉన్నాయి కదా అని చెప్పి వీడియో షూట్ చేశాను. కానీ చాలా బాగున్నాయండి. ఇక్కడ చూడండి అసలు నిజంగా ఎంత బాగుందంటే పైన అయితే ఎన్ని చేపలు, ఎన్ని రకరకాల చేపలు, కలర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ అసలు నడవడానికి కూడా ఖాళీ లేదండి. అందరూ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. లోపల అస్సలు ఖాళీ లేదు. వెనక నుంచి జరగండి జరగండి అంటూనే ఉన్నారనమాట. అంత ఖాళీ, అంత రష్గా ఉంది ఇక్కడైతే. ఇలాంటి మంచి మంచి ప్లేసెస్లో ఎక్కువ వీడియోస్ ఫొటోస్ దిగుతూ ఉంటారు కదా, ఇంకా అందుకే అండి అస్సలు లోపల ఖాళీ లేదు. నేను కూడా స్లోగా వీడియో తీసుకుంటూ వచ్చాను, ఎందుకంటే నడవడానికి కూడా ఖాళీ లేదండి అసలు. లోపలికి వెళ్ళమని చెప్తున్నారు వెనక నుంచి అయితే, అంటే వెనక నుంచి వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి రావడానికి వీలు లేక ఎదరికి జరగండి అని చెప్తున్నారు. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద చేపలు బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా, భలే ఉన్నాయండి చేపలు అయితే. దగ్గరగా ఉన్నట్టున్నాయి చేపెట్టి చూస్తూ ఉంటే మనకైతే. పిల్లలైతే ఇంకా వీటిని చూడడానికి ఎక్కువ వస్తున్నారండి. ఇంకా పెద్దవాళ్ళకే నచ్చుతున్నాయి, ఇంకా పిల్లలకి ఎందుకు నచ్చవు. పిల్లలైతే చాలా ఇష్టంగా వీటిని చూస్తున్నారు. చూడండి ఎంత భలే మంచి కలర్లో బంగారం కలర్లో ఉన్నాయి కదా, అంటే బంగారు తీగ అంటున్నారనమాట మా పిల్లలైతే. నిజంగా చేపలు కూడా రకరకాల చేపలు కదా, కొన్ని కొన్ని పేర్లు అయితే మనకు కూడా తెలియవు, అంత అన్ని చేపలు అయితే ఉన్నాయి. చూడ్డానికి చాలా అందంగా చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట చూస్తుంటే. ఇక్కడ చూడండి చేపలన్నీ ఒక దగ్గరికి వెళ్ళిపోయాయి. ఇవి ఆరెంజ్ కలర్లో ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే చేపల దగ్గర నుంచి లోపలికైతే వచ్చేసామండి. ఇంకా లోపలికైతే రాగానే ఇక sticker packets, ear rings, rubber bands అవైతే లేడీస్కి సంబంధించినవి వస్తువులు అయితే కనిపించాయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. ప్లీజ్ వీడియో చివరి వరకు చూడండి. నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఇంకెవరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి.
ఇక్కడైతే ఎప్పుడు ఎగ్జిబిషన్స్కి వచ్చినా ఈ గేమ్ అయితే ఆడతామండి. అంటే బాల్స్ మనం ఏ నెంబర్లో అయితే వేస్తామో ఆ నెంబర్స్ అన్నీ కౌంట్ చేసి మనకు ఒక గిఫ్ట్ అనేది వస్తుంది కదా, ఒక వస్తువు అనేది వస్తుంది కదా. ఇంకా ఇక్కడ మా బాబు అయితే ఇక్కడ వేస్తున్నాడు, నేను కూడా వేశానండి. ఇంకా ఏ గేమ్ ఆడినా ఆడకపోయినా మెయిన్ ఎగ్జిబిషన్స్కి వస్తే ఈ గేమ్ అయితే కంపల్సరీ ఆడతాము. నాకు కూడా చాలా ఇష్టం అండి ఈ గేమ్ అయితే. ఇంకా ఇక్కడైతే మా పిల్లలతో పాటు నేను కూడా ఈ గేమ్ అయితే ఆడానండి. మేము వేసిన నెంబర్స్కి అయితే సోప్ బాక్స్, స్నాక్స్ బాక్స్ అయితే వచ్చాయి. ఈ గేమ్ ఎప్పుడు ఆడినా ఇవి తప్ప పెద్ద పెద్ద వస్తువులు ఎప్పుడు రాలేదండి. ఎప్పుడు ఇవే వస్తాయి, లేదంటే ఇయర్ బడ్స్, బట్టల క్లిప్స్ ఇవే వస్తాయి. కానీ ఇంకా పెద్ద పెద్ద వస్తువులు చాలా ఉంటాయి కదా, ఎప్పుడు రాలేదు. ఎప్పుడు నెంబర్స్ వేసినా తిరిగి తిరిగి ఇవే వస్తాయి అన్నమాట. ఇంకా ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ అయితే రింగ్స్ ఆట ఆడుతున్నారండి. ఫిఫ్టీ రూపీస్ అంట, ఎయిట్ వస్తాయి రింగ్స్ అని చెప్పారు. ఇక్కడ ఆడారనమాట, ఒక రింగ్ కూడా వేయలేదు. ఇంకా సాధారణంగా అవి పడవలేండి, జంప్ అయిపోతాయి.
ఇక్కడ పిల్లలకు కూడా మంచి మంచి గేమ్స్ అయితే ఉన్నాయి. ఈ గేమ్ అయితే గ్లాసెస్ గేమ్ అండి. అంటే ఒక బాల్తో మనం కొట్టినప్పుడు ఈ గ్లాసులన్నీ పడిపోయేలా కొడితే ఏదైనా ఒక మంచి గిఫ్ట్ అనేది ఇస్తారు. ఇంకా చూసి వచ్చేసాము. ఈ గేమ్ అయితే ఆడలేదు. తర్వాత ఈ బెలూన్స్ గేమ్ అండి. అంటే మనం గన్ పెట్టి పేలుస్తాం అనమాట. దీనికి గిఫ్ట్స్ ఏమి ఉండవు. మామూలుగా గేమ్ ఆడాలంటే ఆడటమే. పిల్లలు ఆడమంటే వద్దనేసారు, ఇంకా వచ్చేసాము. తర్వాత ఈ బాహుబలి గేమ్ అనమాట. అంటే బాణం గురిపెట్టి వేయడమే. పక్క బాబు వేస్తుంటే ఇంకా చూస్తున్నాను అనమాట. ఇదైతే డెవిల్ హౌస్ అండి, దెయ్యాల కోట. మేమైతే లోపలికి వెళ్ళలేదండి. చాలా వరకు వెళ్దామని అనిపించింది. బయట వెళ్ళిన వాళ్ళు అమ్మో చాలా భయంకరంగా ఉంది, చాలా చీకటిగా ఉంది, భయంకరంగా ఉంది బాబోయ్ చాలా భయం వేస్తుంది అంటే ఇంకా మేమైతే వెళ్ళలేదండి. వాళ్ళు చెప్పిన మాటలకి ముందే మాకు భయం వేసింది, ఇంకా వద్దనుకున్నాము. ఇంకా చూసి వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే స్మోక్ బిస్కెట్స్ తీసుకున్నామండి. ఈ బిస్కెట్స్ తినడము ఇదే ఫస్ట్ టైము, ఎప్పుడు తినలేదు, అందుకని చెప్పి ఒకసారి తిందామని తీసుకున్నాము. ఇంకా మా చిన్నబాబు తిన్నాడు. తర్వాత మా హస్బెండ్ చేసే రియాక్షన్కి మా చిన్నబాబు అయితే ఎంత నవ్వుతున్నాడో చూడండి. ఇంకా నేను కూడా తిన్నాను. ఇంకా స్మోక్ చాలా తక్కువ వచ్చింది అనిపించింది, ఎందుకంటే వాళ్ళు ఇచ్చినప్పుడే మీద జిమ్మేసి ఇస్తున్నారు, అప్పుడే స్మోక్ పోయిందేమో, చాలా తక్కువ వస్తుంది అనిపిస్తుంది. కానీ ఎలా అయినా తక్కువే వచ్చింది. ఇంకా తినేసాము. పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా గేమ్స్ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి దండలు భలే కట్టారు. పచ్చి దండల్లా భలే కనిపిస్తున్నాయి. పచ్చిమిరపకాయ బజ్జీలు వేయడానికి అనుకుంటా భలే కట్టారు. ఇంకా ఇక్కడ అప్పడాలు, పెద్ద పెద్ద అప్పడాలు అవుతాయి కదండి. ఒక అప్పడం వచ్చి ఇలా దానిపైన ఉప్పు కారం వేసి ఇస్తారు కదా, మేమైతే ఒకటి తీసుకున్నాము. ఇలా పచ్చిమిర్చి దండలు మాత్రం బాగా కట్టారు, భలే ఉన్నాయి చూడటానికి అయితే. ఇంకా ఇక జైంట్ వీళ్ళు, మ్యూజికల్ చైర్స్ ఇక చాలా ఉన్నాయండి. చూడడానికి ఆడుకోవడానికి కూడా బాగున్నాయి. చూడ్డానికి గేమ్స్ ఎలా ఉంటాయో తినడానికి కూడా అన్ని వెరైటీలు ఉంటాయండి. ఇక్కడ కూడా తినడానికి చాలా ఉంటాయి. ఇక లేనిదంటూ ఏముండదు. అలాగే కాస్ట్లు కూడా అలానే ఉంటాయండి ఎగ్జిబిషన్లో. కాకపోతే పిల్లలతో వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగింది వెంటనే ఇంకా ఏం చేస్తామో పేచీ పెడతారని చెప్పి ఇక తీసుకుంటాం కదా. కానీ చాలా కాస్ట్లు ఉన్నాయండి ఒక్కొక్కటి. ఇలా తినడానికైతే చాలా రకాలు ఉంటాయి, దానికి తగ్గట్టు కాస్ట్లు కూడా ఉంటాయి. ఇదైతే కొలంబస్ అండి. ఎగ్జిబిషన్కి వచ్చినప్పుడు ఎక్కువ ఈ కొలంబస్ జైంట్ వీల్ అయితే ఎక్కేవాళ్ళం. ఇంకా మ్యూజికల్ చైర్స్ అవి ఉన్నాయి కదండి, అలాంటివి అయితే ఎప్పుడూ నేను ఎక్కలేదు. ఎప్పుడో ఒకసారి ఎక్కినప్పుడు నాకు కళ్ళు తిరిగినట్టు అనిపించాయి. ఇంకెందుకే అసలు అవి వచ్చినప్పుడు వాటిని చూస్తూ ఉంటాను కానీ ఎప్పుడూ ఎక్కను అనమాట. నాతో వచ్చిన వాళ్ళందరూ ఎక్కుతారు కానీ నేను ఎప్పుడూ ఎక్కను. నేను ఎక్కువ కొలంబస్ జైంట్ వీల్ ఎక్కుతాను. ఇంకా స్టార్టింగ్ నుంచి అన్నీ చూసుకుంటూ వచ్చాం కదా. ఇంకా పిల్లలకైతే ఇదే లాస్ట్ గేమ్ అండి. ఇక్కడ నుంచి ఇంకా ఎగ్జిటే, ఇంకేమీ లేవన్నమాట. వచ్చినప్పుడు చేపల దగ్గర నుంచి వచ్చాం కదా, వెళ్ళినప్పుడు ఎగ్జిట్ అయితే ఇలా వెళ్ళిపోయాం అనమాట. ఇంకా ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుందండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటే వీడియోకి లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.